అందరికీ నమస్కారం. ఈరోజు Javab ఛానల్ వికలాంగుల సంఘాల నెట్వర్క్ తరఫున ఒక వాలంటరీ, ఒక స్వచ్ఛందంగా వికలాంగులందరినీ ఒక ఉద్యమాలకు రాజకీయపరమైనటువంటి గుర్తింపు, రాజకీయపరమైనటువంటి గౌరవం, రాజకీయపరమైనటువంటి హోదాల్లో వికలాంగులకు అవకాశాలు ఉన్నాయి. వికలాంగులంతా పోరాడాలి, అడగాలి. వికలాంగులే కాదు, వికలాంగుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, వికలాంగుల శ్రేయోభిలాషులకు ఇది ఒక మంచి అవకాశం. ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టోలో స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం ఇస్తానని ఒక గొప్ప అంశాన్ని ప్రకటించింది. అయితే అంశాన్ని ప్రకటించడమే కాదు, గతంలో రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి ఎన్నికల ప్రాతినిధ్య చట్టాన్ని, పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టాలను సవరించుకొని వికలాంగులకు నామినేటెడ్ అవకాశాలు ఇచ్చారు. ఇక్కడ రాష్ట్ర వికలాంగులకు చాలా సీరియస్గా చాలా ముఖ్యమైన అంశంగా ఏం చెప్తుందంటే, వికలాంగుల సంఘాలు అంతా ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, కాంగ్రెస్ పార్టీ గత రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాష్ట్రాలు అమలు చేసింది. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి మెజార్టీ అధికారంలో ఉంది. ఇది మంచి అవకాశం. పార్టీ ఉన్నత స్థాయిలో నిర్ణయాలు ఉన్నాయి, ఇతర రాష్ట్రాలు అమలు ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంఘాలు, వికలాంగుల తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు, వికలాంగులకు ఓటు బ్యాంకు ఎనభై శాతం ఉంది. ఎందుకంటే మన జనాభా ఇరవై లక్షలు, మన వికలాంగుల రకాలు ఇరవై ఒక్క రకాలు, మన ఇరవై లక్షల జనాభా కుటుంబాలు కలుపుకుంటే ఎనభై లక్షలు. ఇది పెద్ద ఓటు బ్యాంక్. అందుకే అందరం కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని, క్యాబినెట్ మంత్రులందరినీ మనం ఒత్తిడి చేద్దాం. ఏమనంటే మాకు పంచాయతీలో సర్పంచ్, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలో జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్, మండల పరిషత్లో మండల పరిషత్ చైర్మన్లు, ఎంపీటీసీలు, అన్నిట్లో మున్సిపాలిటీలో కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా కార్పొరేటర్లు, మేయర్లు, వీటన్నిటిలో వికలాంగులకు అవకాశం ఉంది. దాదాపు పదిహేను వేల మంది పైన వికలాంగులకు అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే పన్నెండు వేల పైనే మన గ్రామ పంచాయతీలు ఉన్నాయి. గ్రామ పంచాయతీకి ఒక్క మెంబర్కి అవకాశం ఇచ్చినా పన్నెండు వేల మంది డైరెక్టర్, విలేజ్కి ఒక నాయకుడు మనకు రాజకీయంగా ఒక గుర్తింపు వస్తుంది. అదేవిధంగా మున్సిపాలిటీలు ఉన్నాయి, మాకు అదేవిధంగా కార్పొరేషన్లు ఉన్నాయి, అదేవిధంగా నగరపాలక సంస్థలు ఉన్నాయి. మీరందరూ కూడా ఇది ఒక మంచి సమయం. ఏదైనా సరే సమయంలో తగి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని సరైన విధంగా మనం మన అంశాలను అడిగితే న్యాయం జరుగుతుంది. ఇది సరైన సమయం. జూన్లో పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే వెంటనే ఎలక్షన్ కోడ్ అయిపోగానే జూన్ నెల చివరి వారంలో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు పెడతా ఉంటుంది. ఇదే అవకాశంగా తీసుకొని వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి, పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో అన్ని హోదాల్లో మాకు ఐదు శాతం ఇవ్వండి. దాదాపు పదిహేను వేల మంది వికలాంగులకు రాజ్యాధికారంలో స్థానిక సంస్థల ద్వారా భాగస్వామ్యం వస్తుంది, రాజకీయాల్లో రిజర్వేషన్లు వస్తున్నాయి, రాజకీయ గుర్తింపు వస్తుంది. వికలాంగుల సంఘాలు మరవద్దు. మనందరం కలిసి Javab ఛానల్, సంఘాల నెట్వర్క్, మీ సంఘాల అందరం కలిసి మనందరి నాయకత్వాన్ని ఏకమై మనం రాజకీయ రాజకీయ రిజర్వేషన్లు రాజ్యాధికారంలో భాగస్వామ్యాన్ని సాధిద్దాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.